జనరల్గా మనం తీర్థయాత్రలు చూస్తాం జైత్రియాత్రలు చూసాం విజయయాత్రలు చూసాం దండయాత్రలు చూసాం ఓదార్పుల యాత్రలు కూడా చూసేసాం ఆఖరికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా జైలు యాత్రలు కూడా మనం చూసే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది ఒక పక్క నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు క్షణం తీరిక లేకుండా రాష్ట్ర అభివృద్ధి గురించి అహర్నెస్లు కష్టపడమే కాకుండా సింగపూర్ లాంటి దేశాలకు వెళ్లి అక్కడ నుంచి పెట్టుబడులు రప్పించుకోవటానికి నాలుగైదు రోజులు సుమారుగా ముప్పై నలభై మీటింగ్లు కూడా ఏర్పాటు చేసుకుని ఆయన అహర్నిసులు శ్రమిస్తూ ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి కనీసం ప్రతిపక్ష హోదా లేకపోయినా ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పటికీ కూడా బాధ్యతారహితంగా రహితంగా ఈరోజు సబ్జైళ్ళ జుట్టు తిరగటం ఖైదీల్ని పరామర్శించడం హత్యలు చేసిన వాళ్ళని పరామర్శించటం లేకపోతే ఈ గాంజా బ్యాచ్ని పరామర్శించటం లేకపోతే పొగాకు రైతుల్ని మేము పరామర్శిస్తున్నానని చెప్పి పొగాకుని పారేయటం మామిడి పళ్ళు రైతుల్ని పరామర్శిస్తున్నానని చెప్పి వెళ్ళి ఆ మామిడి పళ్ళుని కారులతో తొక్కించటం ఇలాంటి సందర్భాలన్నీ చూస్తూ ఉంటే ఒక్కొక్కసారి జగన్మోహన్ రెడ్డి తాలూకా మానసిక పరిస్థితి గురించి కూడా ప్రజల్లో కూడా ఒక చర్చ జరగాలి అన్నదైతే వాస్తవంగా కనిపిస్తూ ఉంది ఎందుకంటే ఇప్పుడు మనం చూసేసరికి సాధారణంగా అండి పబ్లిక్లో ఎవరైనా మహిళల మీద నిచాతీనిజంగా మాట్లాడిన నేతలపై అతను ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఏ రోజు కూడా చర్యలు తీసుకోలేదు పైగా అతను కూడా వెకిలిగా నవ్వే పరిస్థితులు కూడా కనిపించినాయి సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా నారా భువనమ్మని గురించి నోటికొచ్చినట్టు మాట్లాడినప్పుడు గాని ఇతర మహిళల గురించి నోటికొచ్చినప్పుడు మాట్లాడినప్పుడు గాని ఎక్కడా కూడా ఇది ఎందుకు మాట్లాడారు అన్నది ఖండించడం పై ఖండించపోవడం పైగా వాడిని ప్రోత్సహించే పరిస్థితుల్లో ఆ రోజు ఉన్నాడు ఈ రోజు ప్రతిపక్ష ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా ఈరోజు కూడా అదే ధోరణి కొనసాగించడం అనేది చూస్తా ఉంటే నిజంగా చాలా బాధ అనిపిస్తా ఉంది దీంట్లో ఈ వైసీపీ పార్టీ వాళ్ళకి మహిళల మీద ఒక చులకన భావానికి ఇది ఒక నిదర్శనంగా మనం భావించే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి ఎస్పెషల్లీ మనం చూసుకుంటేనండి ఈ రోజు పబ్లిక్ లో మీ అందరూ కూడా చూశారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి తాలూకా యాత్రను కూడా చూశారు అంటే ఒక ప్రజాస్వామ్యంలో ఉన్నాడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రికి చేశాడు అదే విధంగా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి కాకుండా ఇంతకు ముందు ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాడు అటువంటి ఒక నాయకుడు వరుసకి చెల్లి అయ్యే ఒక మహిళ గురించి నీచాతి నీచంగా వ్యక్తిత్వ హననం చేసేటట్టుగా కనీసం సమాజం హర్షించకుండా ఉండేటట్టుగా అలాంటి మాటలు మాట్లాడినప్పుడు అలాంటి వ్యక్తిని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు అంటేనే నిజంగా చాలా జుగుప్సాకరంగా ఉందండి ఎందుకంటే ఈ మాట చెప్తున్నా అంటే నీకు ఆ నేత మీద నీకు ఒక ఒక టైప్ ఆఫ్ అభిమానం ఉండొచ్చు లేదు మీ నేత అని చెప్పి ఒక అండదండలుగా ఉండాలి అని అనుకోవచ్చు కానీ నువ్వు బయటకు వచ్చి ఎవరిని పరామర్శిస్తున్నావు అన్న సంగతి ప్రజలు కూడా గమనిస్తున్నారు అనేది మినిమం కామన్ సెన్స్ లేకుండా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి బిహేవ్ చేయటం క్లియర్గా చూస్తానండి ఒక్కసారి మనం అందరం కూడా చూసుకుంటే ప్రసన్న కుమార్ రెడ్డి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పరామర్శించడానికి వచ్చిన నేతల్లో ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిని ఎలాగైతే ధ్వంసం చేశారని చూడటానికి వెళ్ళాను అన్నాడు ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిని ధ్వంసం చేయడానికి గల కారణాలు ధ్వంసం చేసిన వాళ్ళ మీద చర్యలు పోలీస్ చర్యలు అవన్నీ కూడా మేము లాస్ట్ టైం వచ్చినప్పుడే మాట్లాడడం ఎవరైతే ధ్వంసం చేశారో ఆ ధ్వంసం చేసిన వాళ్ళందరినీ మీద కేసులు ఫైల్ అయి వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చున్నారు వాళ్ళందరి మీద కూడా కేసులు నడుస్తున్నాయి అది ఒక ఎత్తు ఇంకొకటి ఏంటంటే ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి మాటల్ని కోర్టులు సైతం ఆ రోజు తప్పుబట్టిన పరిస్థితి కోర్టులో కూడా ప్రత్యేకంగా ఇలాంటి మాటలు మాట్లాడకూడదు అని చెప్పిన సందర్భాన్ని కూడా ఈరోజు మీకు తెలియ ఎందుకంటే నేను చాలా సందర్భాల్లో చెప్పానండి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చాలా సందర్భాల్లో చెప్తుంటారు మాకు రాజకీయ పార్టీలో ఉండే ఒక రాజకీయ నాయకుడుగా ఒక ఎమ్మెల్యేగా ఒక మాజీ ఎమ్మెల్యేగా ఒక మంత్రిగా మాజీ మంత్రిగా ఎంతమంది ఉన్నా మనల్ని కొన్ని లక్షల మంది కోట్ల మంది ఫాలో అవుతారు మనం చేసే బిహేవియర్ కానీ మనం మాట్లాడే మాట కాని మన బాడీ లాంగ్వేజ్ కానీ అవతల వాళ్ళకి ఒక ఇన్స్పైరబుల్ గా ఉండాలి కాని చీకొట్టే రకంగా ఉండకూడదు మనల్ని చూసి మంచి నేర్చుకోవాలి కానీ మనల్ని చూసి చెడు నేర్చుకోకూడదు మనల్ని చూసి ఒకరికి ఆదర్శంగా నిలబడాలి అని అనిపించుకోవాలి కానీ ఒకరిని చూసి ఇలా మాత్రం ఉండకూడదు అనిపించుకోకూడదు అనే చాలా సందర్భాల్లో చెప్తుంటారు ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారు కేవలం ఒక రాజకీయంగా ఆవిడని ఎదుర్కొనలేక అక్కడ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఆవిడికి ఆవిడ వలసకి చెల్లవుతుందండి ఆవిడ మామూలు బయట వాళ్ళు మాట్లాడమే తప్పు అటువంటిది చెల్లి అన్న పదానికి చాలా విలువ ఇచ్చే ఈ భారతీయ సంప్రదాయంలో ఎస్పెషల్లీ ఒక ఆడబిడ్డకి ఎంత గౌరవిస్తారో ఆ భారతీయ సంప్రదాయంలో దట్టు ఎక్కడైతే స్త్రీలను గౌరవంపబడతారో అక్కడ దేవతలు కొనియాడుతారు తిరుగుతారు అని చెప్పే భారతీయ సాంప్రదాయంలో ఒక మహిళ గురించి దట్టు ఒక చెల్లి వరసయ్యే ఒక మహిళ గురించి నీచాతి నీచంగా ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మాటల్ని ఎవరైనా సమర్థిస్తారా సమర్థించే పరిస్థితులు ఏదైనా ఉన్నాయా అంటే ఈ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళి పరామర్శించాడు అంటే ప్రసన్న కుమార్ రెడ్డి మాటల్ని జగన్మోహన్ రెడ్డి సమర్థిస్తున్నాడా ఇదేనా మహిళల పట్ల జగన్మోహన్ రెడ్డికి ఉన్న చిత్తశుద్ధి మహిళల పట్ల ఉన్న గౌరవం ఇదేనా మాట్లాడితే నా అక్క చెల్లెమ్ములు నా అక్క చెల్లెమ్ములు అని చెప్పి ఓదురుగొట్టాడు కదా మరి ఈ రోజు సొంత పార్టీలో ఉన్న ఒక మాజీ ఎమ్మెల్యే అన్ని సంవత్సరాలు రాజకీయం ఉన్న వ్యక్తి ఈ రోజు బయటకు వచ్చే చెల్లెల వరుస అమ్మాయి గురించి నిజాతి నిజంగా మాట్లాడితే కనీసం కన్సర్న్ కూడా అంటే ఆ మహిళ పట్ల కన్సర్న్ కూడా లేకుండా ఆ ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికెళ్లి ఇలా దాడి దాడి చేశారు ప్రసన్న కుమార్ రెడ్డిని చంపేసేవారు అరే ఇక నేను ఒక విషయం మాట్లాడాలండి ఆ రోజు మా పట్టాభి గారు ఒక మాట మాట్లాడితే ఏదో మీకు కోపం వచ్చింది మీ కార్యకర్తలకి బీపీలు వచ్చింది అని చెప్పి సాక్షాత్తు మా తాలూకా పార్టీ ఆఫీసుల మీద దాడి చేసే పరిస్థితి మీరందరికీ తెలుసు ఆ రోజు కేసులు పెడితే కనీసం కేసులు తీసుకోవడానికి కూడా ఒక పోలీసు కూడా ముందుకు రాలే ఈ రోజు మా పరిస్థితి అది కాదు ఈ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీదకి దాడి చేసిన వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టాం వాళ్ళు ఎవరెవరి మీద అయితే కేసులు పెట్టారు వాళ్ళందరి మీద కూడా మేము కేసులు పెట్టాం ఈ రోజు వాళ్ళందరికీ నోటీసులు ఇష్యూ చేశాం వాళ్ళందరూ కూడా ఎంక్వైరీకి వస్తున్నారు అంటే ఈ రోజు ప్రజాస్వామ్య బద్దంగా ఎవరికైనా అన్యాయం జరిగినా పూర్వపరాలు ఎలా ఉన్నా కూడా ప్రాథమిక విచారణ నిమిత్తం కేసులు పెట్టే బాధ్యత కూడా మేము తీసుకుంటున్నాం ఈ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారి మాటల గురించి నాకు ఇక్కడే ఒకసారి అనిపిస్తుంటదండి జగన్మోహన్ రెడ్డి గారు మానసిక స్థితి అని చెప్పి ఇందాక నేను అన్నాను ఒక మాట ఆ మానసిక పరిస్థితి ఎలాంటిదంటే తల్లి గురించి చెల్లి గురించి కూడా నిచంగా మాట్లాడినా కూడా నోరు మెదపలే నేను ఈ సందర్భంలో ఒక మహిళగా మాట్లాడుతున్నాను అండి ఎస్ అోం మినిస్టర్గా నేను మాట్లాడట్లే నిజంగా ఒక బాధ కొద్దీ మాట్లాడుతున్నా ప్రజలకు సేవ చేసుకోవాలి అనే మహిళలు రోడ్డు మీదకి వస్తే వాళ్ళకే రక్షణ లేకపోతే పరిస్థితి ఏంటి ఈ రోజు మేము అందరం కూడా ప్రజాసేవ చేసుకోవాలని చెప్పి ఇల్లుల్ని ఇంట్లోని భర్తల్ని పిల్లల్ని కూడా పక్కన పెట్టి రోడ్డు మీదకి వచ్చి మేము సేవ చేసుకునే పరిస్థితులు వస్తూ ఉంటే ఇలాంటి ఆడవాళ్ళ మీద కూడా నోటికొచ్చినట్టు మాట్లాడే పరిస్థితులు కనిపిస్తా ఉంటే దానికి ఇటువంటి నాయకులు సమర్దిస్తా ఉంటే ఈ సొసైటీ దేనికి వెళ్ళిపోతుంది ఈ రోజు ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి ఇదే జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్ క్వశ్చన్ చేస్తున్నా నిన్న మొన్న ఏదో ఎన్సీఎల్టీలో ఒక కేసు గెలిస్తే ఏదో గెలిచేను అని చెప్పి సంకల్ గుద్దుకున్నాడండి సారీ ఈ పదం ఉపయోగించకూడదు విజయం విజయం సాధించిన వీరుడిలాగా చాలా ఎక్కువగా ఆయన చాలా ఆనందపడిపోయి సాక్షి టీవీలో ఎక్కడ కూడా ఏదోదో వేసుకున్నాడు నువ్వు సాధించిన విజయం నీ తల్లి మీద చెల్లి మీద ఆ తల్లికి గురించి దేని గురించి ఒక ఆస్తి పంపకాల గురించి ఇంకొక విషయం కూడా చెప్పాలి ఇదే తల్లి గురించి చెల్లి గురించి కూడా నోటికొచ్చినట్టు సోషల్ మీడియాలో వాళ్ళ సోషల్ మీడియాలో వైఎస్ఆర్ సిపి సోషల్ మీడియా హ్యాండిల్స్లోనే నోటికి వచ్చినట్టు చాలా వల్గర్గా మాట్లాడి వల్గర్గా ఫొటోస్ మార్పింగ్ చేసిన రోజు కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడలే నాకు దీని బట్టి అర్థమైంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి తల్లి చెల్లి అలాంటి ఆ ఎమోషన్స్ ఉండవేమో నాకు తెలిసి కనీసం ఒక మహిళ అని ఎమోషన్ కూడా ఉండదేమో ఇక్కడ ఎగ్జాంపుల్ కూడా చెప్పాలి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు భారతీ రెడ్డి గారిని ఒక సోదరిగా భావించి అదే రెడ్డి గారి గురించి మా పార్టీలో ఒకరు కొంచెం అవుట్ ఆఫ్ లైన్ దాటి మాట్లాడితే ఇమీడియట్ గా వాళ్ళ మీద కేసు పెట్టి వాళ్ళందరినీ కూడా జైలుకి పంపించిన పరి పరిస్థితి నేను గుర్తు చేస్తున్నాను ఈరోజు ఈ రోజు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి పోలీసుల మీద పడతాడు పోలీసులు మాకు పర్మిషన్స్ ఇవ్వట్లేదు మా పోలీసులు మమ్మల్ని అడ్డగిస్తున్నారు ఎక్కడ పడితే అక్కడ అడ్డగిస్తున్నారని ఇష్టానుసారంగా మాట్లాడతాడు నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య కాలంలో జరిగిన యాత్రలు చూస్తానండి సాధారణంగా మాక్సిమం ఎక్కడెక్కడ దర్శి వెళ్లాడు పొగాకు రైతుల్ని పరామర్శిస్తున్నాను అని చెప్పాడు ఇది పరామర్శల బల ప్రదర్శన ఫస్ట్ ఆఫ్ ఆల్ జగన్మోహన్ రెడ్డి మాకు సమాధానం చెప్పాల్సింది పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సింది నువ్వు పరామర్శకెళ్తున్నావా బల ప్రదర్శనకెళ్తున్నావా మీటింగ్ పెట్టుకుంటున్నావా నువ్వు పరామర్శకి వెళ్తున్నావు ఎస్ మీరు ఎంతమంది వస్తారో చెప్పండి మేము దానికి తగ్గట్టుగా మేము సెక్యూరిటీ ఇస్తామని చెప్పి మా డిపార్ట్మెంట్ వాళ్ళు అడుగుతున్నారు మీరు మేము ఇంతమందే వస్తున్నాము అని చెప్తున్నారు కానీ మీరు తీసుకున్నది ఏంటి బల ప్రదర్శన చేస్తున్నారు ఒక చనిపోయిన వాడి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా మీరు బలప్రదర్శన చేస్తారు ఒక రైతులు పరామర్శించడానికి వెళ్ళినప్పుడు మీరు బల ప్రదర్శన చేస్తారు లేదు ఒక ఒక గాంజాయి బ్యాచ్ను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు మీరు బల ప్రదర్శన చేస్తారు లేదు ఒక సంవత్సరం తర్వాత చనిపోయిన తర్వాత సంవత్సరం తర్వాత చనిపోయిన వ్యక్తిని ఇంటికి వెళ్ళి పరామర్శించడానికి వెళ్ళినప్పుడు మీరు బల ప్రదర్శన చేస్తారు కాదు మేము మీటింగ్ పెడతామంటే చెప్పండి మేము పర్మిషన్ ఇస్తాం దానికి తగ్గ సెక్యూరిటీ గా మేము పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తాం మీరు పరామర్శకు వెళ్తున్నారంటే మేము ఎప్పుడు కూడా హౌస్ అరెస్ట్ చేయలేదే మేము ఎప్పుడు కూడా నో అనలేదే మీరు ఎంతమంది వస్తారు మీరు ఒక పర్ఫామ్ ఇస్తున్నాం మీరు ఎంతమంది వస్తారు ఎక్కడికెక్కడ దిగుతారు ఎక్కడ హెలిపేడ్ పెడుతున్నారు ఎన్ని కిలోమీటర్లు మీరు వెళ్తున్నారు ఇదంతా కూడా క్లియర్గా రాసివ్వండి దీనికి తగ్గట్టుగా మేము అందరం కూడా మేము మీకు ఏర్పాటు చేస్తామని చెప్పేసి బందోబస్తు ఏర్పాటు చేస్తామని డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తే డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పేది ఒకటి వీళ్ళు చేసేది ఒకటి పోనీ ఏదో రకంగా చేస్తున్నారు కదా మాకు తగ్గట్టుగా మేము బందోబస్తు ఏర్పాటు చేసుకోవాలి పబ్లిక్కి ఇబ్బంది కలగకూడదు జనాలకు ఇబ్బంది కలగకూడదు అని మా తాపత్రయం కొద్ది మేం పనిచేస్తా ఉంటే తిరిగి పోలీసుల మీద నోటికొచ్చినట్టు వచ్చినట్టు మాట్లాడే పరిస్థితి కనిపిస్తా ఉన్నాయి ఈ రోజు మనం చూస్తామండి ఒక గాంజా బ్యాచ్ ని పరామర్శించడానికి తెనాలి వెళ్తాడు అసలు వాళ్ళందరూ పోలీసుల మీద తిరగబడ్డ ఒక గాంజా బ్యాచ్ గురించి తెనాలి వరకు వెళ్లి సమర్థించాడంటేనే ఒకసారి జగన్ తాలూకా మానసిక పరిస్థితి మనం అర్థం చేసుకోవచ్చు జూన్ నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో ఒక వ్యక్తి బెట్టింగ్ యాప్ లో డబ్బులు పోగొట్టుకుని సూసైడ్ అటెంప్ట్ చేసి రెండు మూడు రోజుల తర్వాత చనిపోతే అతన్ని పరామర్శించడానికి ఒక సంవత్సరం తర్వాత వెళ్లి ముగ్గురు ప్రాణాలు తీసిన పరిస్థితి ఈ రోజు మనం ఆ క్యాన్వైలో లో గనక అబ్జర్వ్ చేస్తానండి సేపు కూడా నెమ్మదిగా వెళ్ళటం కావాల అభివాదాలు చేసుకుంటూ వెళ్ళటం తోపులాట్లు జరిగేటట్టుగా క్రియేట్ చేయటం లేదు బండి కింద ఒక మనిషి పడిపోతే స్పృహ ఉండదా అంటే నాకు అర్థం కాదు ఒక బండి కింద ఒక చిన్న కుక్కపిల్ల పడితేనే మనకు తెలుస్తుంది అటువంటిది మనిషి తలకాయ బండి కింద ఉండి కనీసం పక్కకు తిరిగి లాగేసారా తప్పించి ఆ రోజు ఆ వ్యక్తిని కనుక ఇన్ టైంలో హాస్పిటల్కి తీసుకెళ్ళి ఉంటే డెఫినెట్ గా అతను బతికేవాడు కదా కనీసం ఆ మాన ఆ సామాజిక స్పృహ లేదు కనీసం ఆ హ్యుమానిటీ లేదు అంటే ఒక రకమైన మానసిక పరిస్థితి అదే అంట ఒక సైకో మా పరిస్థితి ఎలా ఉంటుందో ఆ రకంగా వెళ్ళిన పరిస్థితి మనం చూసాం అదేవిధంగా మీ అందరికీ తెలుసు రాప్తాడు వెళ్ళాడు హెలికాప్టర్ ఏదో కన్నం పడిందని అక్కడ ఒక రకమైన డ్రామా ఆడాడు చిత్తూరు బంగారపాలెం వెళ్ళాడు అక్కడికి వెళ్ళి ఒక యాక్ గా మామిడిపల్ల తెలిసి రోడ్డు మీదకి తీసుకొచ్చి రోడ్డు మీద పడేసి పంటని నాశనం చేసేటట్టుగా తొక్కించుకుని వెళ్ళిపోయారు దాని గురించి పాప రైతు బయటకు వచ్చి ఆ రైతుకి ఈ రోజుకి కూడా డబ్బులు ఇవ్వకపోతే వాపోయిన పరిస్థితి సంవత్సరం అంతా కష్టపడి పండించిన పంట నేలపాలైపోయింది తొక్కించి పడేశారని రైతు కంటనీరు పెడతా ఉంటే దాని గురించి కూడా స్పందించని పరిస్థితి వీళ్ళు ఈ రోజు మాట్లాడుతున్నారు బై పైగా బయటకు వచ్చి మాట్లాడతాడండి ఈ రోజు మన జగన్మోహన్ రెడ్డి ఫార్వర్డ్ చేస్తే వాట్సాప్ లో ఫార్వర్డ్ చేస్తేనే కేసులు పెడుతున్నారు అని మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు మీరు మాట్లాడుతున్నారా అండి దాని గురించి వాట్సాప్ లో చిన్న మెసేజ్ ఫార్వర్డ్ చేసినందుకు అరవై సంవత్సరాల పైబడిన రంగనాయకమ్మ గారు ఒక సామాజిక కార్యకర్తను తీసుకెళ్లి సిఐడి ఆఫీసులు ఏ టైంలో కూర్చోబెట్టారు మీరు మర్చిపోయారా అదే అంకబాబు గారిని ఏ టైంలో కూర్చో తీసుకెళ్లి కూర్చోబెట్టారో ఒక జర్నలిస్ట్ని మీరు మర్చిపోయారా అప్పట్లో నలంద కిషోర్ గారిని ఒక ఆయన ఇలాగే వాట్సాప్ మెసేజ్ పంపించినందుకు ఏం చేశారు మీరు మర్చిపోయారా ఒక ట్వీట్ని రీట్వీట్ చేసినందుకు ఇప్పుడు ఎమ్మెల్యే అప్పుడు మన గౌతి శిరీష గారిని తీసుకెళ్లి సిఐడి ఆఫీసులు ఎంతసేపు కూర్చోబెట్టారో మీరు మర్చిపోయారు ఇలాంటి ఎగ్జాంపుల్స్ తీయాలంటే మేము చాలా తీయొచ్చండి ఇటువంటి పరిస్థితులు ఉన్న ఈ నేపథ్యంలో నేను ఒకటే కోరుకుంటున్నా జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మహిళలకి క్షమాపణ చెప్పాలి ఎందుకంటే ఒక మహిళ గురించి నీచాతి నీచంగా మాట్లాడిన వాడి ఇంటికెళ్ళి నువ్వు పరామర్శ చేస్తున్నావంటేనే అంటేనే మహిళల పట్ల నీకున్న చిత్తశుద్ధి అర్థమవుతుంది మహిళలకి ఎట్టి పరిస్థితుల్లోని కూడా క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది ఇవన్నీ ఒక పక్క జరుగుతున్నాయండి అంటే వీళ్ళు ఎలాగ మనల్ని మోల్డ్ చేస్తారు ఎలాగ పబ్లిక్కి రాంగ్ మెసేజ్ పంపిస్తున్నారు అని చెప్పడానికి మీకు ఒక ఇక్కడ ఒక విషయం కూడా చూపించాలి ఇప్పుడు ఒక చిన్న వీడియో ఒకసారి మాట్లాడిన తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం ఒక్కసారి వీడియో ప్లే చేయండి ఒకసారి జస్ట్ కొంచెం వినాలి

so whatever story we write we should take their version as well and all the facts that we know we should present them the story that whatever we present we should not hide any fact we should not overlook any చూసారు కదా సాక్షాత్తు భారతి రెడ్డి గారు సాక్షి టీవీ సంబంధించి ఒక ప్రెస్ మీట్ లోనో లేకపోతే ఒక స్పీచ్ లోనో మాట్లాడిన మాటలు అంటే నేను ఒకటే భారతిరెడ్డి గారికి ఒకటే అడుగుతున్నా మా భారతిరెడ్డి గారు మీరు చెప్పిన దానికి చేసేదానికి ఏమైనా పొంతనుందా ఈరోజు ఎగ్జాంపుల్ చెప్తే వైఎస్ వివేకానంద రెడ్డి గారు మీ మామగారే మీ చిన్న మామగారే చంపింది ఎవరో మీకు తెలుసు కుట్లేసింది సాక్షాత్తు గంగిరెడ్డి గారు ఐ థింక్ మీ తండ్రి గారే కదా మీ తండ్రి గారే కదా ఆ రోజు వచ్చి కుట్లేశారు ఆ తర్వాత ఫస్ట్ గుండెపోటు అని చెప్పింది అదే సాక్షి టీవీ తర్వాత దానికి కుట్లు హాస్పిటల్కి ఎవరు హాస్పిటల్కి తీసుకెళ్లారు గంగిరెడ్డి గారు హాస్పిటల్కే తీసుకెళ్లారు అక్కడ గంగిరెడ్డి గారే కుట్లేశారు అక్కడ రక్తాలు చెరిపి కడిగేసింది వాళ్ళ తాలూకా బంధువులే ఆఖరికి సునీతమ్మ గనక ఆ టైంలో అడగకపోతే పోస్ట్ మార్టం కూడా చేయకుండా దహన సంస్కారాలు కూడా చేయడానికి కూడా సిద్ధపడిపోయిన పరిస్థితి తర్వాత నెక్స్ట్ డే నారాసుర రక్త చరిత్ర అని ఒక పెద్ద బ్యానర్ అటెంప్ చేసి ఈ ఈ బురదనంతటిని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టడానికి ప్రయత్నం చేసి నెట్టిన పరిస్థితి ఇవే కాకుండా ఆ అప్పుడు నుంచి చెప్తున్నానండి నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను ఎగ్జాంపుల్ గా అదొకటి మెయిన్ ఎగ్జాంపుల్ కాబట్టి అది ఎగ్జాంపుల్ చెప్తున్నా ఈ రోజు పరిస్థితి చూస్తే ఒకసారి మీరు ఒక్కసారి ఇంకొక ఒక క్లిప్పింగ్ ఒకసారి చూడండి ఒకసారి ఒకసారి అది చూడండి ఒకసారి అది లైవ్ వైఎస్ఆర్ చీఫ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు టూర్ జస్ట్ ఒక్కసారి అది ఎలా చూడండి ఎస్ అక్కడ క్లోజ్ అక్కడ పాస్ చేయండి ఒకసారి మళ్ళీ బ్యాక్కి వెళ్ళి పాస్ చేయండి ఎస్ అక్కడ ఒకసారి చూడండి వ్యవసాయ మార్కెట్ కమిటీ ఈ ఈరోజు సాక్షి టీవీలో కింద చూడండి నెల్లూరు టూర్ వైఎస్ఆర్ చీఫ్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు టూర్ ఇది అఫీషియల్ పేజ్ వైఎస్ఆర్ అఫీషియల్ వైఎస్ కాంగ్రెస్ పార్టీ ఓకే ఇది సాక్షి టీవీలో వీళ్ళు ప్లే చేస్తున్నది అంటే ఇక్కడ ఏంటంటే అక్కడ వ్యవసాయ కమిటీ బంగారుపాల్యం జస్ట్ కొంచెం రండి ఒకసారి ఇది నెల్లూరు టూర్ అని చూపిస్తారు అంటే జనాలు లేక జనాలను చూపించుకోవటానికి ఒక మబ్బి పెట్టడానికి అవాస్తవాల్ని వాస్తవంగా చిత్రీకరించడానికి లేనిది ఉన్నట్లు చిత్రీకరించడానికి సాక్షి టీవీ ఇంత దిగజారుడుతనానికి దిగజారుతుందా అమ్మా భారతిరెడ్డి గారికి నేను స్ట్రైట్ క్వశ్చన్ ఏమైంది మీ తాలూకా క్రెడిబిలిటీ మీ టీవీనే మీ టీవీలో వేసుకున్నది ఈరోజు నేను ఎప్పుడు దా గురించో మాట్లాడట్లా ఈరోజు మీ మీ క్రెడిబిలిటీ ఏమైంది ఎట్టి పరిస్థితులని వాస్తవాలను హైట్ చేయకూడదని చెప్పున్నారు ఇందాక మరి ఎందుకు ఇలాగా చేయాల్సిన అవసరం వచ్చింది పక్కకు పెట్టడామా బంగారు పాలింది ఒకసారి అదే మనకి మెయిన్ కొంచెం బ్యాక్ రండి అది జస్ట్ పాస్ చేయండి నెక్స్ట్ నెక్స్ట్ అంతవరకు ఎస్ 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 మధ్య మధ్యలో చూసారా అంటే ఒక యాభై సెకండ్ల వీడియోలోనే మధ్య మధ్యలోని పాతవి టూర్లు కూడా యాడ్ చేసేసి దాన్ని మిక్సప్ చేసేసి జనాలకి ఎటువంటి మెసేజ్ ఇద్దామనుకుంటున్నారు ఇదేనా మీ క్రెడిబిలిటీ ఇదేనా ఒక అదర్ కాయిన్ సైడ్ అదర్ కాయిన్ కాయిన్ అదర్ సైడ్ నుంచి చూపిస్తామని చెప్పారు దీనికి ఏ సమాధానం చెప్తారు దీనికి ప్రజలకి ఏం సమాధానం చెప్దాం అనుకుంటున్నారు అంటే ఈ టూర్లలోని వీళ్ళు సాక్షి టీవీ పరంగా వీళ్ళు చేస్తున్న దుష్ప్రచారం ఒకవైపు లేనిది ఉన్నట్లు ఉన్నది లేనట్లు అవాస్తవాలు వాస్తవాలు గాని వాస్తవాలు నవాస్తవాలు గాని చిత్రీకరించే ప్రయత్నాలు చేయటం ఒక ఎత్తు ఒక పక్క నుంచి జగన్మోహన్ రెడ్డి క్లియర్ కట్ గా బయటకు వచ్చి పోలీసుల మీద దుమ్మెత్తిపోయటం పోలీసులు నోటుకొచ్చినట్టు వచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారి గురించి నోటుకు వచ్చినట్టు మాట్లాడడం లోకేష్ గారి గురించి నోటుకొచ్చినట్టు మాట్లాడటం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటి ఆంధ్రప్రదేశ్ను ఒక గాడిలో పెట్టడానికి ముఖ్యమంత్రి గారు ఎంత కష్టపడుతున్నారు ఒక ప్రతిపక్ష నాయకుడు హోదా లేకపోయినా ప్రతిపక్ష పార్టీకి ఒక నాయకుడిగా ఉన్నందుకు నువ్వు ఇవ్వాల్సిన ఒక సద్విమర్శలు చేయకుండా నోటుకొచ్చినట్టు ఇలాంటి మసిపూసి మారేడుకాయలు చేసే పరిస్థితి చేస్తూ ఉంటే ప్రజలు నిన్ను నమ్ముతారా నువ్వు చేసిన ఆ రోజు చేసిన కోడికత్త వ్యవహారం గులకరాయ వ్యవహారం అక్కడతో క్లోజ్ ఇంక అక్కడి నుంచి ప్రజలు నమ్మే పరిస్థితులు అయితే కనిపించట్లే ఈ రోజు మేము పరదాలు పెట్టట్లే మీకు హౌసర్ హౌసరస్టులు చేయట్లే మీకు పర్మిషన్లు ఇస్తానమంటున్నాం కనీసం మహిళల మీద కన్సర్న్ లేదు నేను ఈ రోజు క్లియర్గా జగన్మోహన్ రెడ్డి చెప్తున్న గురించి చెప్తున్నా నువ్వు నిజంగా యాత్ర చేయాలి నిజంగా పరామర్శించాలంటే రెడ్డి గారి ఇంటికెళ్ళి పరామర్శించు కనీసం నీ మీద ఒక నమ్మకమైనా వస్తుంది ఎవరికైనా అటువంటిది ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికెళ్లి పరామర్శించి ఎటువంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావు ఇన్ ఫ్యూచర్లో ఎటువంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావు ప్రజలకి మహిళలకు ఏ రకంగా నీ మీద నమ్మకం కలుగుతుంది అనుకుంటున్నావు నీ పార్టీలో ఉన్న వాళ్ళు నోటుకు వచ్చినట్టు మాట్లాడితే కట్టడి చేయలేని పరిస్థితిలో నువ్వు ఉండే పరిస్థితి నీది అది ఈరోజు ఒకటే మా ఒకటే క్లియర్గా చెప్తున్నానండి జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లోనైనా మహిళలకి క్షమాపణ చెప్పాలి తల్లికి చెల్లికి క్షమాపణ చెప్పాలి మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి ఉంది ముఖ్యంగా నేను రెడ్డి గారిని ఒకటే అడుగుతాను భారతి రెడ్డి గారు మీకు స్ట్రైట్ క్వశ్చన్ దీనికి మీరేం సమాధానం చెప్తారు ఈరోజు మీ టీవీలోనే ఇలా మిక్స్ చేసి పాత టూర్ని కూడా ఈ రోజు టూర్ లో భాగంగానే చూపించుకున్న మీరు ఏం సమాధానం చెప్తారో చెప్పాలి చెప్పాల్సిందిగా భారతిరెడ్డి గారిని కోరుకుంటున్నా అట్ ద సేమ్ టైం మళ్లీ మళ్లీ చెప్తున్నా మీరు ఏదైనా మీటింగ్లు పెట్టుకోవాలనుకున్నా కూడా పర్మిషన్ ఇవ్వడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు పరామర్శలకు వెళ్తున్నారంటే మీరు ఎంతమంది వెళ్తున్నారో చెప్తే దానికి సంబంధించిన బందోబస్తు ఇవ్వడానికి కూడా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు కానీ పరామర్శ అని చెప్పి బల ప్రదర్శన చేస్తాము అదేవిధంగా ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తామంటే కనుక ఊరుకునే పరిస్థితి లేదు మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను ఈ రోజు యాత్రలో కూడా మా కానిస్టేబుల్ ఒక కానిస్టేబుల్ మాలకొండయ్య గారు కానిస్టేబుల్ కి చెయ్యి ఇరిగిపోయింది ఈ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇంటి దగ్గర ఉన్న జనాలు కావాలని తోపులా తోసుకుంటూ అక్కడికి వెళ్లి అక్కడ ఉన్న మా కానిస్టేబుల్ చెయ్యి కూడా ఇరిగిపోయే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు ఏ టూర్ కి కూడా అక్కడ ఏదో ఒక విషయం ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది ఆ రోజు మీరు తెలియదు రెంటపల్లి వెళ్లారు అక్కడ ముగ్గురు చనిపోయి ముగ్గురు చనిపోయిన పరిస్థితి పొదిలి దగ్గరికి వెళ్ళేసరికి ఆడవాళ్ళ మీద తిరిగి చెప్పులు ఇసిరి రాళ్ళు ఇసిరే పరిస్థితి కనిపించింది పొగాకు రైతుల దగ్గరికి వెళ్లి పొగాకును కూడా తొక్కేసిన పరిస్థితి మామిడిపల్లు రైతులు వెళ్లి మామిడిపల్ని కూడా తొక్కించేసిన పరిస్థితి ఆ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి లా మళ్ళీ వేరే మాట మాట్లాడితే కేసులు పెట్టేస్తున్నారు కేసులు అంటారు చెయ్యిర కొట్టేస్తే చంపేస్తే కేసులు పెట్టరా అండి ఆ కేసులు పెట్టరా కాబట్టి మేము చెప్తున్నాం ఒకటే అండి లాన్ డాడర్ ఇబ్బంది కలిగేటట్టుగా ఏదైనా చర్యలు తీసు ఉన్నా మేము చర్యలు తీసుకుంటాం అదేవిధంగా ప్రజలకు ఇబ్బంది కలిగేటట్టు ఏమైనా ఉన్నా కూడా కంపల్సరీగా మేము చర్యలు తీసుకుంటాం ఏంటండి ఎస్ నిజంగా ఏమి జరగకుండా చూడాల్సిన బాధ్యత పోలీసుల దాని ఆయన మాటలు మాట్లాడినప్పుడు ఆయన దేనికి కమిట్ అయ్యాడో దానికి కమిట్ అవ్వమనండి ఆయన ఆన్ పేపర్ దేనికి కమిట్ అవుతున్నారు మేము ఇంతమందే వస్తాము మేము ఎక్కడ జనాలు మొబిలైజ్ చేయట్లేదు మేము పలన దగ్గర హెలికాప్టర్ దిగుతాము పలానా టైంకి జైలుకి వెళ్ళి పరామర్శిస్తాము అక్కడ నుంచి ఇన్ని కిలోమీటర్లలో ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వెళ్ళి పరామర్శిస్తాము ఇంతమందితో వెళ్తున్నాము వెళ్ళమానండి మేము కూడా సహకరిస్తాం మేమేమి ఇంట్లో కూర్చోండి నోటీసులు ఇవ్వట్లేదు కదా వాళ్ళకి మీరు రండి మీరు ఎంతమంది చెప్తారు దానికి స్టాండ్ బై అవ్వండి మేము కూడా అలాగే మీకు పర్మిషన్స్ ఇస్తాము ఏమి జరగకుండా బాధ్యత తీసుకుంటాము మీరేమో పరామర్శని పేరు పెట్టి బల ప్రదర్శన చేస్తా ఉంటే ఎలా అవుతుంది ఒకసారి అతను కూడా ఆలోచన చేసుకోవాలి కదా కాదండి హత్య చేయాలి అనుకున్నారని అతను మాట్లాడుతున్నాడు అసలు ఎందుకు ఆ సిచ్యువేషన్ వచ్చిందన్న సంగతి ఎందుకు మాట్లాడట్లా ఇప్పుడు ఆయన ఆయన అక్కడ ఉన్నాడా లేదా ఏం జరిగింది అన్నది పోలీస్ ఎంక్వైరీలో తేలుతుంది ఈ రోజు కాకపోతే రేపైనా పబ్లిక్కి చెప్తాం ఓకే అసలు దాన్ని గల కారణాల గురించి మాట్లాడమనండి బేస్ మాట్లాడమనండి ఇప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి నోటుకు వచ్చిన వాళ్ళు మాట్లాడడం కరెక్టేనా ప్రసన్న కుమార్ రెడ్డి చెల్లెలు అయ్యే వ్యక్తి గురించి అంత వ్యక్తిత్వ హననం చేయడం కరెక్టేనా ఆవిడ చెల్లెల వరస అవ్వటమా అవన్నీ కాదండి ఒక మహిళ ప్రజాప్రతినిధి ఈరోజు సిట్టింగ్ ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యే అలాంటి ఆవిడ గురించి నోటికొచ్చినట్టు వచ్చినట్టు నువ్వు పబ్లిక్ మీటింగ్ లో మాట్లాడుతుంటే పక్కన కూర్చున్న మిగతా ప్రజాప్రతినిధులు చప్పట్లు కొడతారా అండి దాని గురించి మాట్లాడేందుకు జగన్మోహన్ రెడ్డి దాని గురించి దమ్ము ఉంటే నియంత అలాంటి పదాలు ఆయన ఆయనకు సూట్ అవ్వండి ఎందుకంటే ఆ అటువంటి పదాలన్నీ కూడా బాగా యాప్ట్ గా గుర్తొచ్చే ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అంటే లాస్ట్ ఐదు సంవత్సరాలు చూశారు నియంత పరిపాలన ఎలా ఉంటది హిట్లర్ పరిపాలన తలదన్నేటట్టుగా పరిపాలించాడు జగన్మోహన్ రెడ్డి అన్నది అందరికీ తెలిసిందే దానికి తగ్గట్టుగానే పదకొండు మంది పదకొండు సీట్లు ఇచ్చి కూర్చోబెట్టిన పరిస్థితి మన అందరికీ తెలుసు అందులో మీ పాత్ర ఉంది నా పాత్ర ఉంది అందరి పాత్రలో ఉన్నాయి అంతే కదా కానీ ఈ ఆ రోజు ఈయన ఈ రోజు అలా మాట్లాడడం నిజంగా చంద్రబాబు నాయుడు గారి నియంత్రలా మాట్లాడితే కనుక ఈ రోజు జగన్మోహన్ రెడ్డి రోడ్ల మీదకి వస్తాడా ఇంతమంది రోడ్ల మీదకి వచ్చి మాట్లాడతారా మేము ప్రజాస్వామ్య బద్దంగా వెళ్తున్నాం ప్రజాస్వామ్య పరంగా అతనికి ఉన్న హక్కుల గురించి మేము మాట్లాడుతున్నాము ఇస్తున్నాము కానీ యాజ్ పర్ రూల్ వెళ్ళండి అని చెప్తున్నాము యాజ్ పర్ రూల్ వెళ్దాం అంటేనే నీ ఎంత అంటే నోటుకు వచ్చిన మాట్లాడే పరిస్థితుల గురించి ఏం మాట్లాడాలి వాళ్ళు క్వశ్చన్ చేయడం ఏంటంటే ఎవరు ఎవరింటికి వెళ్ళి చేయాలనుకుంటే ఎవరు ఊరుకోరు లాండ్ కి ఇబ్బంది కలిగే పరిస్థితి వస్తే అటువంటి ఎటువంటి వ్యక్తి మీద చర్యలు తీసుకోవడానికి ఎన్డీఏ కూటమి సిద్దంగా ఉంది అందులో ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ వేసే పరిస్థితి లేదు ఫస్ట్ థింగ్ అది ఎవరైనా సరే ఏమండి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా భారతి రెడ్డి గారి గురించి ఒక మాట మాట్లాడాడంటేనే సోదరులా భావించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుని తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయిన అతన్ని కూడా రిమాండ్కి పంపించిన పరిస్థితి ఆ రోజు కేసు పెట్టిన పరిస్థితి మేము తప్పును తప్పులాగే చూస్తాం కప్పిపుచ్చాలని మేము చూడటం కానీ ఒకటి మాత్రం చెప్తున్నా మహిళల గురించి నోటుకొచ్చినట్టు మాట్లాడేటప్పుడు కూడా ఇలాంటి క్వశ్చన్సే వేసుకోమని మాత్రం వాళ్ళకి చెప్తున్నాను నేను ఆయన కాంటాక్ట్ సర్టిఫికేట్ ఇస్తారు కానీ ప్రజలు ఇవ్వాలండి కాంటాక్ట్ సర్టిఫికేట్ ఏదైనా ఎవరికైనా ఏ కైనా విషయం ఏంటంటే కేసులు నడుస్తున్నాయి దర్యాప్తు నడుస్తుంది కేసులు చెప్తాయి ఎవరు నీతి మంతులు ఎవరు నెమ్మదస్తులు ఎవరు నిజాయితీ పేరు అని కోర్టులు చెప్తాయి ఎందుకు మనకు కంగారు పడ్డాల్సిన అవసరం ఏముంది ఎందుకు మీకు అంత తొందర ఎందుకు జనాలు క్యూరియాసిటీ బిగ్ ఇప్పుడుకొచ్చి బిగ్ బాస్ షోలోనే బిగ్ బాస్ కూడా తెలియట్లేదు ఏముందండి ఈరోజు దర్యాప్తులో భాగంగా కొన్ని కొన్ని చోట్ల రైడ్లు జరుగుతాయి కొన్ని కొన్ని దర్యాప్తులో భాగంగా జరుగుతూ ఉంటాయి అది ఎలా చట్టం తన పని తను చేసుకెళ్ళిపోద్ది అంతే మనం లాస్ట్లో అల్టిమేట్గా ఏం జరిగిందన్న దాని గురించి మాట్లాడుకోవాలంతే చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయండి టెక్నికల్ ఇష్యూస్ క్లియర్ అయిపోతే చెప్పేస్తా వన్ ఆర్ టు డేస్ ఏం లేదబ్బా అంతే కదా థ్యాంక్ యూ కాశం జిల్లా టంగటూరు టోల్ గేట్ దగ్గర వాహనాలు తనిఖీ చేపట్టిన ఎన్ఫోర్స్మెంట్ అధికారులు జాము తాడేపల్లి గూడెం నుండి నెల్లూరు వైపు వెళ్తున్న ఆర్టీసీ బస్సులో ఎలాంటి పత్రాలు లేకుండా తరలిస్తున్న నలభై తొమ్మిది లక్షల నలభై ఐదు వేలు నగదును ఎన్ఫోర్స్మెంట్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు అనే యువకుని అదుపులోకి తీసుకున్న పోలీసులు స్వాధీనం చేసుకున్న నగదును టంగటూరు పోలీస్ స్టేషన్ కి తరలించి